హాయ్ అండి, ఎలా ఉన్నారు? Praise Lord. ఈరోజు నేను మంచి రెసిపీస్ చేశానండి. దాంతోపాటు నేనేం చదువుకున్నాను బైబిల్లో, అంతేకాకుండా నా డేని ఎలాగ నేను ప్లాన్ చేసుకుంటానో కూడా మీతో షేర్ చేసుకుంటానండి. ఖచ్చితంగా చూడండి, ఎవరు కూడా స్కిప్ చేయకండి. ప్రతిరోజు నేను వీడియోస్ పెడతాను, టూ థర్టీ టు త్రీ లోపల పెడతానండి మ్యాక్సిమము, లేకపోతే లేనట్టే. రోజు పెడతాను, ఓన్లీ సండే తప్ప. ఖచ్చితంగా చూడండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ కామెంట్స్ కూడా నాకు ఇంపార్టెంటే, ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మార్నింగే లేచి ముందు హాల్ అంతా క్లియర్ చేసుకున్నాను. ఎందుకంటే ఎవరైనా ఇంటికి వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇల్లు నీట్గా ఉండాలి కదండి. ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఇబ్బందికరంగా అంటే ఏదో చండాలంగా ఉంటే అంత బాగోదు కదా ఇల్లు అనేది చెప్పి ఫస్ట్ హాల్ అయితే క్లీన్ చేసేసుకుంటానండి. దాని తర్వాత వంటగది క్లియర్ చేసుకుంటాను. వంటగదిలో ఉన్న గిన్నెలన్నీ సర్దేసుకుని ఇక్కడ నేను పాలు పెట్టాను అనమాట. స్టవ్ మీద పాలు పెట్టేసి నేను ఇంకా గదులన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ కాగిలోగా పాలు అనేది కాగిలోగా నేనైతే గదులన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను. ఇలాగ టైం అనేది మేనేజ్ చేసుకుంటానండి నేను. అంటే ఎక్కువ సమయం పని చేసేటట్టుగా ఉండకూడదు, అలాగని చెప్పేసి క్లీన్గా ఉండాలి ఇల్లు. దుమ్ము దుమ్ముగా ఉంటే ఇష్టం ఉండదు. దాంతోపాటుగా మనకి పనులన్నీ అయిపోవాలి, హెల్తీగా మనం మెయింటైన్ చేయాలి, హైజెనిక్గా ఉండాలని నా ఉద్దేశం అండి. ఇంకా ఇల్లంతా క్లియర్ అయిపోయింది. క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడికి వచ్చి పాలైతే తాగుతున్నాను. ప్రతిరోజు పాలే తాగుతానంటే కాదండి, ఒకరోజు ఇడ్లీ అయితే దోశ ఏదో ఒకటి తింటాను. నాకు ఈరోజు పాలు తాగాలనిపించింది, అందుకని చెప్పి సింపుల్గా పాలైతే తాగేసానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి ప్రేయర్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ప్రేయర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఫస్ట్ అయితే ప్రేయర్ కంప్లీట్ చేసుకుంటే పీస్ఫుల్గా అనిపిస్తుంది, అందుకని చెప్పేసి నేను ప్రేయర్ అయితే స్టార్ట్ చేశానండి. అయితే నేను దీని గురించి అంటే నేను ఏం చదువుకున్నానో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి అంటే ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు కామెంట్ చేయండి. ఈరోజు నేను ఫస్ట్ అయితే దైవ మర్మాలు చదువుతానండి. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే బైబిల్ చదువుకుంటాను. ఈవేళ నేను మత్తయి ఇరవై ఆరు అధ్యాయం చదివానండి. దేవుడు సిలువ వేయబడక మునుపు అంటే ఆయన ముందు రోజు ఎట్లా గడిపాడు, ఎలాంటి ఈ స్థితిలో ఆయన ప్రార్థిస్తూ వచ్చాడు, ఎంత దుఃఖంతో ఆయన ఉన్నాడు, అక్కడ ఏం జరిగింది అనే దాని గురించి నేను రోజైతే చదువుకున్నాను అనమాట. చాలా బాధగా అనిపించింది. మన కోసం దేవుడు ఎంతగా త్యాగం చేయడానికి సిద్ధపాటు కలిగి ఉన్నాడో ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అది అయిపోయిన తర్వాత ఇంకా నేను ప్రేయర్ చేసుకుని కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు నేను ఏదో ఏం చేద్దామా అని చెప్పేసి ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ తీసి చూస్తే నాకు ఏమీ కనిపించలేదండి. అంటే ఒక టూ వీక్స్ నుంచి నేను కొంచెం బిజీగా ఉన్నాను. కాయగూరలు తెచ్చినవి కూడా మా మొత్తం పాడైపోయినాయి అనమాట. చూస్తున్నారు కదా, అలా అయిపోయినాయి. ఇంకా ఏం చేయాలో తెలియక దొండకాయలు కొన్ని మాత్రమే కొంచెం బాగున్నాయి అనిపించింది. ఏదైనా చేద్దాం అనుకున్నాను. సరే పప్పుచారు పెట్టి దొండకాయ ఫ్రై చేద్దాం అనుకున్నానండి. అందుకని చెప్పేసి పప్పు అయితే ఇలాగ నానబెట్టుకున్నాను అనమాట. చాలా రోజులు అయిందండి పప్పుచారు కూడా చేసి, అందుకని చెప్పేసి ఈరోజు పప్పుచారు అయితే చేసుకున్నాను. అంతేకాదండి, ఈరోజు మా అన్నయ్య బర్త్డే, జూలై మూడో తారీఖున మా అన్న బర్త్డే అండి. మా ఇంట్లో అందరేమో మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేశారు. అంటే మంచిగా వండుకొని, అన్నయ్య దూరంగా ఉన్నా కానీ మేమందరం ఖచ్చితంగా ఎవరింట్లో ఎవరి బర్త్డే జరిగినా కానీ మేమందరం బాగా ఎంజాయ్ చేస్తాము. అంటే ఎవరు ఎవరింట్లో ఉన్న వాళ్ళు వాళ్ళే అలా ఎంజాయ్ చేసుకుంటాం అనమాట. ఫుడ్ అన్ని వండుకొని మంచిగా తింటాం అనమాట. అయితే నేనైతే ఇంకా ఏమీ వండుకోలేదండి, నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను. ఇంకా మా డాడీ వాళ్ళు అందరు కలిపి మంచిగా ఫుడ్ అయితే మంచిగా వండుకొని సెలబ్రేషన్ చేసుకున్నారు. నేనైతే అంత కాకపోయినా కానీ విషెస్ అయితే చేశారనమాట. పప్పుచారు కోసం అని చెప్పేసి అన్నీ కట్ చేసుకొని ఇందులో అన్నీ కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్, పచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు, కా ఆనియన్స్ అన్నీ వేసి, కారం, పసుపు ఇవన్నీ వేసి మూత పెట్టి పెట్టేశాను, స్టవ్ మీద పెట్టేశాను. ఈ లోపల రైస్ అయితే ఉడికిపోయిందండి, దాన్ని కూడా వంచేసుకుంటున్నాను. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత పక్కనే నేను దొండకాయలు చెప్పాను కదా, ఆ దొండకాయలు అయితే చేద్దామని చెప్పేసి కట్ చేసేటప్పుడు చూసారు కదా వీడియోలో, అవేమో అలా మొత్తం అన్నీ ఎర్రగా అయిపోయినాయి అనమాట, పండిపోయి ఉన్నాయి లోపల. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే చేశాను అనమాట. కానీ పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. ఆ టేస్ట్ నేనే నేను ఆశ్చర్యపోయాను, బాగా వస్తుందో లేదో అనుకున్నాను కానీ చాలా బాగా వచ్చిందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను షార్ట్ చేసి పెట్టాను, నిన్న నిన్న పెట్టానండి, ఖచ్చితంగా చూడండి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. ఇంకా పప్పు కూడా మంచిగా స్మాష్ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా స్పూన్ తోటే ఇంకా మంచిగా కలిపేసుకుని ఇంకా చింతపండు నానబెట్టేసాను అనమాట. దానికి కూడా మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇది మళ్ళీ ఇంకా అంటే మనకి చూసుకుని వేసుకోండి. ఒకసారి పులుపు ఎక్కువైపోద్ది, ఒక్కొక్కసారి నాకు కరెక్ట్గా సరిపోయింది. నాకు కావాల్సినంత పులుపు వేసుకుని దాంట్లోనే ఉప్పు వేసుకుని మళ్ళీ స్టవ్ మీద అయితే పెట్టానండి. చూసారు కదా మంచిగా మరుగుతుంది. ఇలా మరిగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని, ఇందాక నేను చెప్పాను కదా దొండకాయలు వేపానని చెప్పి, అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకుని మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసాను అనమాట. మామూలుగా అయితే పచ్చిమిర్చి వేయరండి, ఫ్రై చేసిన చిల్లీ అయితే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి పచ్చిమిర్చి అయితే వేసాను. దాని తర్వాత ఆనియన్స్ ఇలాగ పొడిగా కట్ చేసుకోవాలండి. దీంట్లో టేస్ట్ అనేది ఎలా వస్తుందంటే మనకు ఆనియన్స్ వల్లనే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. కాబట్టి ఆనియన్స్ వేసుకుని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వరకు వేపుకోవాలన్నమాట. దాంట్లోనే కొంచెం వెల్లుల్లిపాయి, దాని తర్వాత ఎండుమిర్చి వేసుకుని మంచిగా వేగిన తర్వాత లాస్ట్లో అయితే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు అన్నీ వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం మర్చిపోకుండా వేసుకోవాల్సింది ఏంటంటే ధనియాల పౌడర్ అండి. ఖచ్చితంగా మర్చిపోకండి. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా పప్పుచారులోకి బాగా తెలుస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ట్రై చేయండి అలాగా. అయితే ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ నేనైతే ఫిష్ ఫ్రై చేస్తున్నానండి. దీంట్లో ఏం వేసానంటే ధనియాల పౌడర్, దాంతోపాటు కారము, పసుపు, ఉప్పు, కొంచెం ఆయిల్, కొంచెం లైట్గా కొంచెం జీలకర్ర వేసానమాట, జీలకర్ర పొడి. ఇవన్నీ కలిపేసుకొని పెట్టానండి. ఎప్పుడైనా చేసుకుందాం ఫిష్ ఫ్రై అన్నట్టుగా, ఇంకా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా తీసి ఇంకా ఫిష్ ఫ్రై చేసుకున్నాను. మీకు మీరు చేసుకుంటే మీకు ఒకవేళ అప్పటికప్పుడు చేసుకుంటే ఒక చేసుకుని ఒక థర్టీ మినిట్స్ వరకు మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకోండి. దాని తర్వాత ఆయిల్లో ఇలా వేపించుకోండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేస్తే బాగుంటుంది ఫ్లేవర్ అనేది. ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి నాకైతే వన్ థర్టీ టూ అయిపోయిందండి. ఇంకా ఫుడ్ అయితే రెడీ సర్వింగ్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఇంకా నేనైతే పచ్చడితో తిన్నాను, చాలా బాగా అనిపించింది. తర్వాత ఫిష్ ఫ్రై కూడా పెట్టుకుని తిన్నానండి, చాలా బాగా అనిపించింది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మూడు కాంబినేషన్ బాగుంటుంది కదా. ఒకసారి మీరు మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. అంతేనండి video. Thanks for watching. Thank you so much.